తమిళ్ హీరో అయిన విశాల్కు తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న విషయం తెలిసిందే. అందుకే ఆయన నటించిన సినిమాలన్నీ తెలుగులోకి డబ్ అవుతుంటాయి. తెలుగు ఆడియన్స్ ఆయనను తెలుగు హీరోగానే భావిస్తారు. ఇక ఆయన నటించిన మదగజ రాజా చిత్రం చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తోంది. సుందర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని ఎట్టకేలకు సంక్రాంతికి తీసుకువస్తున్నారు. ఇక తాజాగా చెన్నైలో జరిగిన ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కి Vishal హాజరయ్యారు. కానీ ఈవెంట్లో ఆయనను చూసి అందరూ షాక్ అయ్యారు. Vishal గుర్తుపట్టలేని స్థితిలో మారిపోయాడు. నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. ముఖం పూర్తిగా మారిపోయింది. బాగా సన్నగా అయిపోయిన Vishal వేదికపై మాట్లాడే టైంలో వణికిపోతూ కనిపించాడు. దీంతో Vishal ఆరోగ్యం పట్ల ఆయన ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు విశాల్కి ఏమైందంటూ అభిమానులు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా డాక్టర్స్ ఆయన హెల్త్ అప్డేట్ ఇచ్చారు. Vishal వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. అందుకే ఆయనకు చికిత్స కొనసాగుతోందని, ప్రస్తుతం పూర్తిగా బెడ్ రెస్ట్లో ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనా Vishal త్వరగా కోలుకుని యాక్టివ్గా ఉండాలని ఆయన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.